మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సార్, ఇది ఒక Breaking news అని చెప్పుకోవచ్చు.
నమస్తే గోపి.
కేటీఆర్ అరెస్ట్ కాబోతున్నారు అని ఆయన అంతటికి ఆయన ఒక ట్వీట్ చేసుకున్నారు. అదేవిధంగా నేను అరెస్ట్ అవుతున్నా, అందరూ రెడీగా ఉండండి, దేనికైనా సరే సిద్ధంగా ఉండండి అన్నట్టుగా ఒక ట్వీట్ చేశారు. సో దాని మీద మీరేం చెప్తారు?
అంటే ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే కోరుకున్నాడో, ఏదైతే చెబుతూ వస్తున్నాడో, రేవంత్ రెడ్డి కోరిక ఈరోజు నెరవేరబోయే పరిస్థితి కనపడతా ఉంది.
ఓకే,
ఇక్కడ కేటీఆర్ను ఈ అజెండా అంతా కేటీఆర్ను అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలంటే కేటీఆర్ను ఏ కేసులో అరెస్ట్ చేస్తారో కూడా ఇప్పటి వరకు క్లారిటీ లేదు.
అవును అవును అంటే కేటీఆర్ మీద చాలా కేసులు ఉన్నట్టుండే.
చాలా కేసుల్లో దాని ఇన్వాల్వ్మెంట్ ఉంది అన్నట్లు అరెస్ట్ చేయాలని ఒక ఫోన్ ట్యాపింగ్ కేసు ఉంది ఒకటి, ఇంకొకటి ఫార్మాకు సంబంధించింది, ఇంకా కార్లకు సంబంధించింది ఒకటి, రే షోకు సంబంధించి కారుకు సంబంధించి, ఇటువంటివన్నీ ఒక ఆరు ఏడు దాకా ఉన్నాయి ఉంది.
అవును అవును, ఎలక్ట్రికల్స్ సంబంధించి, ఈ కార్ సంబంధించి ధరణి పోర్టల్ సంబంధించి కూడా ఉందంట కదా. ఓకే,
అంటే ఏ కేసులో అయినా ఒక బలమంగా కేసు బెయిలు ఇప్పట్లో రాకుండా ఉండే విధంగా సెక్షన్లు ఉండే ఆ కేసునే టేకప్ చేస్తారని నేనైతే భావిస్తా ఉన్నా. అంటే ఆయనకు ఇమ్మీడియట్గా బెయిల్ వచ్చే అవకాశం లేకుండా ఒక రెండు నెల రెండు నెలల్లో మూడు నెలల్లో రిమాండ్లో ఉండే విధంగా ఉండే సెక్షన్స్ ఆ కేసులను మోపుతారు కేటీఆర్ మీద అని నేను భావిస్తా ఉన్నా.
రిమాండ్ రిమాండ్ తరలిస్తారు. ఓకే,
ఎట్టకేలకు రేవంత్ రెడ్డి ఏదైతే చెప్తూ వచ్చాడో తనను జైలుకు పంపించారని ఆ ఆలోచన కూడా జ మన రేవంత్ రెడ్డి గారిలో ఉంది కాబట్టి వీళ్ళు కూడా జైలుకి వెళ్ళాలి అనే ఉద్దేశంతో.
అవును
కాకపోతే ఈ జైలుకు సంబంధించిన అంశము ఈ ఎనిమిది తొమ్మిది నెలలు అవుతుంది గవర్నమెంట్ ఫామ్ అయ్యి.
అవును, అప్పటి నుంచి ఇదే మాట మాట్లాడుతున్నారు, అరెస్ట్ చేస్తాం అరెస్ట్ చేస్తాం అన్నట్టుగా.
ఇది అవుతుంటే రేవంత్ రెడ్డి ఏమనుకుంటున్నాడంటే దీన్ని ప్రొలాంగ్ చేసేసరికి మళ్ళీ అప్పటికి సింపతి వ్యవస్థ ఏదన్నా వచ్చి ఇది ఉంటుంది, అదేదో ముందుగానే చేసేసి ఈ కేసులు వగైరా వ్యవస్థ అంతా కేటీఆర్ మీద పెట్టేస్తే ఏదో రెండు మూడు నెలలు నడుస్తుంది, తర్వాత ప్రజలు మర్చిపోతారు, ఆ సింపతి ఇది ఉండదు.
అవును, మర్చిపోతారు.
టీఆర్ఎస్ పార్టీకి ఈ సింపతి బెనిఫిట్ అందించకుండా ఇప్పుడైతే కనుక మొదట్లోనే అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తే అరెస్టులు కేసులు అన్నీ చేసేసే దానికి ప్లాన్ రచించినట్టుగా రేవంత్ రెడ్డి మనకు అనిపిస్తూ ఉంది.
అవును అవును,
ఫస్ట్ ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ కాబోతాడు, తరువాత హరీష్ రావు కానీ ఇట్లా కొంతమంది కీలకమైన వ్యక్తులు ఉన్నారు One by one.
అంటే one by one.
దీంట్లో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి కొన్ని సాక్ష్యాధారాలు, అట్లాగే కేటీఆర్కి సంబంధించిన సామాజిక వర్గం ఉంది, దీంట్లో అత్యంత సన్నిహితంగా ఉన్న వాళ్ళే ఈ ఆపరేషన్ చేశారని వీళ్ళ వెలమ సామాజిక వర్గంలో ఆ వెలమ సామాజిక వర్గానికి సంబంధించిన కీలకమైన వ్యక్తులు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు ఒకవేళ అదే అయితే కనుక దాంట్లో కూడా ఆ సామాజిక వర్గము ఏం చేసింది అనే దాని మీద వాళ్ళను కూడా అరెస్టు చూపించే అవకాశాలు ఉన్నాయి.
అదే వెలమలు వాళ్ళకి ఫామ్ హౌస్ గారు.
ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఇప్పుడు కేటీఆర్ను అరెస్ట్ చేయటం వల్ల కొంచెం సింపతి గేవ్స్, కొన్ని గవర్నమెంట్ మీద వ్యతిరేకత రావచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డి అంశము ఎప్పుడో జరిగింది, అది మొన్న చాలా సంవత్సరాలు ఓటుకు నోటు కేసు మీద ఎప్పుడో జరిగింది, ఆ ఇష్యూ అయిపోయింది.
అవును, ఓటుకు నోటు కేసు మీద.
ఇప్పుడు కేటీఆర్ను అరెస్టు చేయటం వల్ల కేటీఆర్ను ఒక నాయకుడిగా, తెలంగాణకు ఒక భవిష్యత్ నాయకుడిగా ప్రొజెక్ట్ చేసే అవకాశం ఉన్నట్లుగా కనపడుతుంది.
అవును, అంటే ఒకటి సార్, ఒకటి మనం చూసుకోవచ్చు, గత కొన్ని సంవత్సరాల నుంచి ఎవరైతే జైలుకి వెళ్తున్నారో వాళ్ళు సీఎం అయిపోతున్నారు.
అంటే ఇప్పుడు కేసీఆర్ గారికి ఏజ్ ఫ్యాక్టర్ అయిపోయింది కాబట్టి అవును
సో ఈసారి మరలా అనుకోకుండా ఈరోజు కనుక కేటీఆర్ అరెస్ట్ అవ్వబోతున్నారు ఆయన చెప్పడం జరిగింది. ఒకవేళ అరెస్ట్ అయిన తర్వాత two thousand nine twenty nine వచ్చే ఎలక్షన్కి ఆయన సీఎం కాబోతున్నారు అంటారా?
చెప్పలేం మనం మనం ఎందుకంటే టీఆర్ఎస్ అనే party regional party, local party,
Yes, B R S party అంటే రీజనల్ పార్టీ కదా.
B R S party local party, లోకల్గా ఉద్యమంలో వచ్చిన పార్టీ, గ్రామ గ్రామాన క్యాడర్ ఉన్న పార్టీ. కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ.
అవును అవును.
ఇప్పుడు వీళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది. ఏ మన కేటీఆర్ గారికి నెక్స్ట్ ఏదన్నా ఉంటే అవకాశం ఉండొచ్చు. కానీ ప్రజలు ఎలా ఉంటే తెలంగాణ ప్రజలు తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ అంటే కనుక కొద్దిగా దాన్ని అడాప్ట్ చేసుకుంటారు. దాన్ని ఇప్పుడు అంత తక్కువ అంచనా వేసేది, ఒకవేళ వాళ్ళు ఓడిపోయినా కూడా టీఆర్ఎస్ పార్టీని తక్కువ అంచనా వేసేదానికి లేదు మనం.
అవును, అంటే పేరుకి ఎక్కువ సీట్లు ఉన్నాయి కానీ తక్కువ సీట్లు ఉన్నా సరే మేము లీడ్ చేయగలం అనే సత్తా బీఆర్ఎస్ పార్టీలో ఉంది ఇప్పటికి కూడా, వాళ్ళ కార్యకర్తలు కావచ్చు లేకపోతే వాళ్ళ నాయకులు కూడా కావచ్చు.
వా అందా ఉంది, స్ట్రాంగెస్ట్ పార్టీ కదా అది. పది సంవత్సరాల అధికారంలో ఉన్న పార్టీ ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది.
అవును, అంటే ఈ అరెస్ట్ అనేది ఇప్పుడు రావడం కారణం ఏంటంటారు? అంటే నాకు తెలిసి అయితే నిన్న ఈ కొడంగల్లో ఒక ఇష్యూ జరిగింది కదా, pharma company issue.
Yes,
so దీని మీద కేటీఆర్ని అరెస్ట్ చేయబోతున్నారు, కేటీఆర్ వీళ్ళని రెచ్చగొట్టి.
కేసు ఏదైనా కూడా నేను చెప్తున్నా, కేసు ఏదైనా కూడా రెండు మూడు నెలలు బెయిల్ రాకుండా ఉండే పెద్ద కేసు ఏదైతే ఉంటుందో ఆ కేసునే కేటీఆర్ మీద పెడతారని నేను అనుకుంటున్నా.
ఒకవేళ కేటీఆర్ అరెస్ట్ అయిపోతే బీఆర్ఎస్ పార్టీ కొలాప్స్ అయిపోతుందా?
అంత లేదండి, అంత ట్రాష్.
ఓకే.
బీఆర్ఎస్ పార్టీ అనేది అంత తక్కువ అంచనా వేయద్దు ఓడిపోయినంత మాత్రాన. ఎందుకంటే దాంట్లో హరీష్ రావు, కేటీఆర్, కవిత, కేసీఆర్ వీళ్ళంతా యాక్టివ్ పీపుల్.
అవును.
తక్కువ అంచనా, వాళ్ళు మంచి చేశారా, చెడ్డ చేశారా, వాళ్ళు రాజకీయం చేశారా, దోచుకున్నారా, ఈ అంశాలన్నీ పక్కన పెడదాం. ఒక రాజకీయ పార్టీగా వాళ్ళు నలుగురు ఐదుగురు వ్యక్తులు దానికి స్ట్రాంగెస్ట్గా ఉన్నారు కాబట్టి అంత అంత తక్కువగా అంచనా వేసేదానికి లేదు ఏది కూడా.
పిల్లర్స్ ఉన్నారు. ఓకే.
మనం
అంటే ఇన్ని రోజుల దాకా కేసీఆర్ బయటికి రాలేదు, అది పర్సనల్ హెల్త్ ప్రాబ్లమ్స్ కావచ్చు లేకపోతే మరొకటి కావచ్చు. కొడుకు అరెస్ట్ అయిపోయిన తర్వాత అయినా సరే కేసీఆర్ బయటకు వస్తారంటారు?
ఇక్కడ ఏంటంటే రేవంత్ రెడ్డి గారి ఇంటెన్షను కేసీఆర్కు కేటీఆర్కు బాగా తెలుసు.
ఎందుకంటే is also politician కదా.
అవును.
తనను అరెస్ట్ చేసి తను ఏం కోరుకుంటున్నాడో తెలుసు, రేవంత్ రెడ్డి ఏం కోరుకుంటున్నాడో వాళ్ళకి తెలుసు. అట్లాగే అరెస్ట్ తర్వాత నేను ఏం గెయిన్ చేయాలి, నా అరెస్టును ప్రజల్లోకి ఎలా తీసుకో వెళ్ళాలి అనే ప్లాన్ కూడా కేటీఆర్ దగ్గర ఉంది.
ఓకే.
అందుకే మొన్న ఆయన అన్నాడు, జైలుకి వెళ్తే ఏమవుతుంది, యోగా చేసుకుని వస్తాను, తర్వాత పాదయాత్ర చేస్తానన్నాడు. రేపు అట్లాగే నెల రెండు నెలల్లో ఉంటాడు, యోగా చేసుకుంటాడు, బయటికి వస్తాడు, పాదయాత్ర ప్రకటిస్తాడు, తిరుగుతుంటాడు తెలంగాణ అంతా.
ఓకే.
అదే ప్రిపేర్డ్, ఆయన మెంటల్గా ప్రిపేర్డ్. నన్ను జైల్లో వేసి వీళ్ళు ఆనందపడాలి, నన్ను కేసులో ఇరికిచ్చి వీళ్ళు ఆనందపడాలని వాళ్ళ కోరిక. అధికారం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి ఏదో కేసులో అతని ప్రమేయం ఉందా లేదా అనేది మనకు తెలియదు, కానీ ఏదో కేసులో తనను ఇరికించి కానీ లేదా వాస్తవమే ఉండొచ్చు, ఆ కేసులో ఏదైతే ఉందో ఇతని ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండొచ్చు.
అంటే కేటీఆర్ ఇందాక ట్వీట్ పెట్టినప్పుడు అందరూ రెడీగా ఉండండి, నేను అరెస్ట్ అవ్వబోతున్నా అని చెప్పాడు కదా. అందరూ రెడీగా ఉండండి జనాలు రెచ్చగొట్టున్నారు రెచ్చగొడుతున్నట్ట.
అంటే ఇక్కడ కార్య ముందుగా వెళ్ళేటప్పుడు కార్యకర్తలు వీళ్ళకి ఏంటంటే కొంచెం టెన్షన్ ఫీల్ అయ్యేవాళ్ళు ఉంటారు. అందుకు వాళ్ళకు ముందుగా ఏం చెప్తారంటే, నేను అరెస్ట్ కాబోతున్నా, మీరు మీరేం టెన్షన్ పడకండి, మీరు ఏదో చేసేసి అని ఒక మెసేజ్ ఇస్తున్నాడు అంతే. రెచ్చగొట్టడం మనం అనకూడదు మనం, ఎందుకంటే ఆయనకు తెలుసు అరెస్ట్ ఏమవుతుంది, తను ఏ సెక్షన్ ఏ కేసులో అరెస్ట్ చేస్తారు, నెక్స్ట్ నేనేం చేయాలి, అంతా వ్యూహం వ్యూహం అంతా ఉంటుంది ఆయన దగ్గర.
ఓకే.
అట్లా ఏది కూడా కాకపోతే రేవంత్ రెడ్డి గారు ఏదైతే కోరుకుంటున్నాడో అది ఈరోజు జరగబోతున్నట్లుగా తెలుస్తుంది.
ఒకవేళ కేటీఆర్ అరెస్ట్ అయితే ఫైనల్గా ఒకవేళ కేటీఆర్ అరెస్ట్ అయితే వాళ్ళ కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ నాయకులు కావచ్చు, తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం నాశనం చేస్తారంటారా?
చిచి చిచి రాంగ్ ఇది, అట్లా ఉండదు.
ఓకే.
మీరు ఏదైనా ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి ఏదైనా ఖండనలు ఏదైనా చేసి ర్యాలీనో ధర్నానో చేయగలుగుతారు చెప్తే ఏదో నాశనం చేస్తారు ఇదంతా కదా. ఇదే అతనేం వెళ్ళిపోవడం లేదు కదా కేటీఆర్, ఒక కేసులో అరెస్ట్ అవుతున్నాడు, సీఎంలే అరెస్ట్ అయ్యారు, సీఎంలే అరెస్ట్ అయిన సంబంధం అట్లా ఏమి ఉండదు.
ఓకే. అవును అవును అరెస్ట్ అయ్యారు. అవును.
ఎందుకంటే అరెస్ట్ అయినప్పుడు ఆ కొద్దిగా ఆ టెన్షన్ వాతావరణం కొద్దిగా ఉంటుంది, ఒకరోజు ఉంటుంది, తర్వాత వివిధ విధ వాళ్ళు <clears throat> మీడియాతో మాట్లాడతారు, ఏ కేసు ఏమిటి అని, అప్పుడు లాయర్ సెంటర్ అవుతారు, ఈ వ్యవస్థ అంతా ఉంటుంది.
అవును.
అది రాంగ్ ఇన్ఫర్మేషన్, అట్లా మనం ఆలోచించకూడదు.
ఓకే.
అరెస్టులు బెయిల్లు ఇవన్నీ మామూలే మన దేశంలో, కాబట్టి ఏమి టెన్షన్ పడనవసరం లేదు.
ఓకే.
టీఆర్ బీఆర్ఎస్ వాళ్ళు ఏం టెన్షన్ పడనవసరం లేదు, కాంగ్రెస్ వాళ్ళు ఆనందపడాల్సిన అవసరం లేదు, బీజేపీ వాళ్ళు ఆనందపడాల్సిన అవసరం లేదు.
కాంగ్రెస్ వాళ్ళు. ఓకే. ఓకే.
ఇది సహజంగా జరిగేటి. మన తెలంగాణలో ఎంతమంది పోయి రాలేదు, పోయి వస్తుంటారు, ఇది సహజం వాళ్ళకి.
అవును అవును.
Political leaders they prepared, ఏదైనా అంటే ప్రత్యర్థులు ఈ విధంగా వస్తారు కాబట్టి మనం జైలుకి వెళ్ళాలి, రావాలి, బెయిల్ తెచ్చుకోవాలి, కోర్టుకు వెళ్ళాలి, ఇవన్నీ సహజమే వీళ్ళకి.
Okay. Okay, thank you sir. ఏం జరగబోతుందో చూద్దాం మనం కూడా.
ఓకే గోపి.